హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ దగ్గర రైతు తోట దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్గా ప్రకా ప్రకాష్ గౌడ్ ఫ్రెండ్స్ ఆయన పేరు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన తోట అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి తోట విజువల్స్ చూస్తున్నారు కదా ఒక్కసారి. తోట అయితే ఇది నాలుగు సంవత్సరాలు అయిందంట ఫ్రెండ్స్ వేసి కూడా. చెట్టు అయితే నాలుగు సంవత్సరాలకైతే ఈ దశలో ఉంది. బాగుంది చెట్టు కూడా, వేరు దాని కాండం కూడా మంచిగా ఉంది ఫ్రెండ్స్. రీసెంట్గానే మందు కూడా అయితే చల్లిండంట దీనికి. చూస్తున్నారు ఫ్రెండ్స్ విజువల్స్. మోసం తోటలో మనం అయితే ప్రజెంట్గా అయితే ఉన్నాం. ఇక్కడ మోసం తోట అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇంకా సంవత్సరానికి అయితే కాయ అయితే వస్తుందంట ఫ్రెండ్స్. దీనికి కాయ కాస్తుందంట దీనికి. ఒక్క చెట్టు దీన్ని అయితే ప్రజెంట్గా అయితే కొనుక్కొచ్చినారంట ఫ్రెండ్స్. ఇదైతే చెట్లు ఎప్పటికైతే హైదరాబాద్లో అయితే కొనుక్కొచ్చినారంట. ఇవి చెట్లు ఒక్క చెట్టు నూట యాభై రూపాయలు అయితే ధర అయితే పడిందని అయితే రైతు చెప్తున్నాడు. వీటికి ఎర్ర తెగులు రాకుండా జింకు కానీ, చెట్లు వేసేటప్పుడే జింకు కానీ ఇంకా యూరియా కానీ మధ్య గుంతలో ఫస్ట్ స్టార్టింగ్లో చెట్టు వేయకముందే గుంత త్రవ్వి దాంట్లో యూరియా కానీ గట్టి మందు కానీ ఏదన్నా వేసిన తర్వాతనే చెట్టు అనేది అయితే నాటుతా నాటుతారంట దీన్ని. తర్వాత నిదానంగా ఇవి స్ప్రే కానీ వీటికి ఎర్ర తెగులు రాకుండా అవి అయితే మందులు అయితే వేస్తారంట. ఇవి విలేజ్లో కాకుండా వేరే దేశాలకైతే ఎగుమతి చేస్తారంట ఫ్రెండ్స్ దీన్ని. వీటిని అయితే పెద్ద పెద్ద వెంటర్లకి దానికైతే చెట్టు కూడా బాగా పచ్చగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే మరి రీసెంట్గానే మందు అయితే చల్లిందంట ఎర్ర తెగులు రాకుండా. వీటికైతే జాగ్రత్తగా మందులు అయితే కొడుతూ ఉన్నారంట వీళ్ళు. కొన్ని ఏమైనా చిన్న చిన్నవి ఎర్ర తెగులు వచ్చి కూడా పోయినటివి తర్వాత మళ్ళీ నిదానం కానీ మళ్ళీ తీసుకొని వచ్చి చెట్లు నాటడం అయితే జరిగింది. చెట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా విజువల్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. యజమాని దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈయన రోటర్ కొట్టడానికి అయితే వచ్చినాడు. ఈయన అయితే మోసం తోటలో అయితే రూటర్ కొడుతున్నాడు ఈరోజు. ఈ తోట వచ్చేసి ఐజా ఐజాకి చెందిన రైతు అంట ఫ్రెండ్స్. ఇదైతే ఈయన దాంట్లో రోటర్ కొట్టడానికి కూలి పని చేయడానికి వచ్చినాడు ఫ్రెండ్స్. ఈయన ట్రాక్టర్ కూడా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్ వాళ్ళది. ఈయన అది ఎన్ని సంవత్సరాలు అయింది, ఈయన ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ తోటలో పనిచేస్తున్నాడు, ఆయనకు రోజుకి ఎన్ని గంటలు రూటర్ అనేది ట్రాక్టర్ అనేది నడుపుతున్నాడు అనే దాని గురించి మనం అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. మీ పేరేనా?
జనార్దన్,
జనార్దన్. ఏ ఊరు?
వీరసంపురం.
ఎన్ని సంవత్సరాల నుంచి ట్రాక్టర్ డ్రైవర్గా ఉన్నారన్నా?
నా ట్రాక్టర్ దగ్గర చేపట్టి పది పదహైదు ఏళ్ళు దాటుతుంది.
పదహైదు సంవత్సరాల నుంచి ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నారు.
ట్రాక్టర్ మీద ఉన్నా.
రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తారు మీరు?
రోజుకి వచ్చేసి ఎనిమిది గంటల దాకా పనిచేస్తాం.
ఎనిమిది గంటలు పనిచేస్తారు ట్రాక్టర్ మీదేనా?
ట్రాక్టర్
మొత్తం రోటర్లు కొట్టడం.
రూటర్ కొట్టినట్టు లేదంటే మామూలుగా పొలం పనులు కూరలు వస్తే పని చేపిస్తాం. చేనులో పాదులు ఎక్కేయడము, మందులు కొట్టేయడము, గడి చెక్కేయడం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. ఇది తప్పితే మళ్ళీ టిల్లర్ చేద్దాం. మామూలుగా ఏ నాయనలు కానీ టిల్లర్ కానీ గుంటికాయ కానీ వస్తుంటాం.
ఇప్పుడు రూటర్ కొడితే ఇప్పుడు ఎందుకు కొడుతున్నారు రూటర్ దీంట్లో?
ఈ గడ్డి పోనీకనే గడ్డి వర్షం పడిందానికి ఎత్తు అవుతుంది, తర్వాత మళ్ళీ బీ చేను బీడ్ అయిపోతుంది.
గడ్డి
దీనివల్ల పురుగు వస్తుంది చేనుకి. అందుకొరకే దీన్ని కొట్టి ఇది పెట్టినాం అనుకో, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ దీనికి ఎరువు తోలాల, పెండెరువు ఆవులది, అది వేసినామనుకో ఇదంతా కిలిన తర్వాత అది పాదుల దగ్గర దాన్ని వేసి మందు వేస్తే చేను నీట్గా వస్తుంది.
పంట బాగా వస్తుంది అదే.
లా లాకాలు బాగా వస్తాయి. టైం ఆల్రెడీ పంటకిచ్చే టైం ఇది. నెక్స్ట్ పంటకిడుస్తాం దీన్ని. ఇప్పుడు కట్టి నాలుగు సంవత్సరాలు అయింది. నెక్స్ట్ పంటకిడుస్తాం ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలు పెట్టేసి.
ఇది నాలుగు సంవత్సరాలు అయిందా తోట వేసి? ఈ తోట యజమాని పేరు ఏం పేరు అన్న?
ఏ ప్రకాష్ గౌడ్.
ప్రకాష్ గారు. మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది వచ్చేసి ఏడున్నర ఎకరాలు.
ఏడున్నర ఎకరాలు. ఇప్పుడు మోసం మోసం తోట వేసింది ఎన్ని ఎకరాలు?
తోట పెట్టిన కాడికి నాలుగు ఎకరాలు ఉంది. నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పుడు పంట వేసి
అది నెక్స్ట్ దాన్ని కూడా మామిడి తోట వేసేస్తాం.
ఎక్కడ అవతల
అది ఇంత ఆరు బావి వరకు అట్లా
మోసం అది మామిడి తోట వేస్తారా?
దాన్ని నెక్స్ట్ మామిడి తోట వేసేస్తాం.
చెట్లు ఎక్కడ తెచ్చిండ్రు ఇవి?
హైదరాబాద్ తెచ్చినాం.
హైదరాబాద్ తెచ్చినారు చెట్లు. ఒక్క చెట్టు ఎంత పడతాను?
ఒక చెట్టు వచ్చేసి అప్పుడు చిన్న ఉన్నప్పుడు నూట అరవై నూట అరవై పడింది.
ఒక్క చెట్టు నూట అరవై.
నూట అరవై పడింది అప్పుడు.
ఎట్లా నాటుతారు ఇవి? అంటే మనుషులేనా ఏమన్నా?
మామూలుగా జేసీబీతో గుంతలు దొగిస్తాం, లేదంటే లేబర్ పెట్టి గుంతలు దొగిన తర్వాతనే చెట్లు పెట్టి కింద మందు వేసి ఎరువు వేసి చెట్లు పెట్టేస్తాం.
కింద ఎరువు వేయాలనా చెట్ల కింద?
వేయాల లైట్గా వేయాల, లేదంటే అది ఒకటి దొరుకుతుంది మందు జింకు, అదనే వేయాల
ఫస్ట్ చెట్ల కింద అది వేసిన తర్వాతనే చెట్టు నాటాలి,
పెట్టాల. లేకుంటే చెట్లు గబ్బులేసిపోతాయి, ఎరు తెగులు వస్తుంది, చెట్టు చచ్చిపోతుంది, కింద ఎరుపు పురుగు కొట్టేస్తుంది, అట్లా చనిపోతాయి.
చనిపోతాయి.
ఆల్రెడీ కొన్ని పోయినాయి, ఇంతకుముందు రెండు మూడు సార్లు వేసినాం. ఒకసారి యాభై చెట్లు పోయినా, ఒకసారి నలభై చెట్లు పోయినాయి. మన ప్రజెంట్గా ఇరవై చెట్లు వేసినాం. చిన్న చెట్లు ఉండవు చూడు, ఆ చిన్నవి.
ఈ చిన్న చిన్నవి ఉన్నాయి. మళ్ళీ రీసెంట్గా వేసినట్టు
మొన్న వేసి ఒక వారం అయిందంతే ప్రజెంట్గా, వారం అయింది.
వారమైంది వేసి అంతేనా? అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ?
వీళ్ళ దగ్గర పని చేయబట్టి నన్ను పదిహేను పదిహేడు ఏళ్ళు దగ్గరికి అవుతుంది.
పదిహేను నుంచి ఈయన దగ్గర పనిచేస్తున్నారు మీరు. ఏమైనా జీతం ఇస్తారా మీకు కూలీలాగానా?
జీతం నెలకు పదివేలు.
నెలకు పదివేలు ఇస్తారు మీకు, రోజులాగా కాదు కదా?
లేదు లేదు, రోజు డైలీ నన్ను నెలలకి కంటిన్యూ
కంటిన్యూ వస్తారు. ఇంకా ఈ తోట పని ఏ పని?
కంటిన్యూ. ఇది తప్పిందంటే ఇంకో తోట అక్కడ కే కేశవరంలో మామిడి తోట ఉంది వీళ్ళది, అక్కడ ఉంది.
వీళ్ళది మామిడి తోట కూడా ఉందా కేశవరంలో?
అక్కడ బాగా అక్కడ ఆరు ఎకరాలు ఉంది మామిడి తోట. మామూలుగా పొలం నాటేసే పొలం ఒక ఎనిమిది ఎకరాలు ఉంటుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది ఆయనకు ప్రకాష్ గౌడ్కి?
వీళ్ళ వీళ్ళకి వచ్చేసా ఇరవై ఎకరాలు ఉంటుందేమో.
ఇరవై ఎకరాలు ఉంది ఆయనకు. మొత్తం ఇరవై ఎకరాల సగము వరి, సగం ఇక్కడ మోసం తోట, మామిడి తోట మూడు వేసుకున్నాడు పంటలు అయితే.
మామిడి ఉంది, మూడు వేసుకున్నాడు ప్రజెంట్గా. మిగతా ఇంకా వర్షం లేక ఆరాధన కానీ నాటడానికి లేదు, నారు ఒకనే గిడిచి పెట్టినాం.
తుంగభద్ర నది వస్తేనే కాలువ వస్తుంది, లేకుంటే కాలువ రాదు మాకు.
డ్యామ్ రాలేదు కదా ఇంకా,
డ్యాము ఎనభై ఎనభై టీఎంసీలకు వచ్చి వెనక్కిపోయింది.
ఎనభై టైమ్స్లోకి వచ్చి తగ్గిందా మళ్ళీ?
ఎనభై టీఎంసీలు తగ్గింది, ఇస్తలే నీళ్ళు. వీళ్ళు ఇడిస్తే వరి వరి వేస్తారని చెప్పి వాళ్ళు నెక్స్ట్ ఏం చేసిన పది నెలల మొక్కజొన్నకి ఇస్తారు.
అవునవునులే.
అది ఆరుదడి పద్దె పద్దె నెలలకు పోతాడి
దానివల్ల మొత్తం దానివల్ల మొత్తం ఇంకా బంద్ చేసినారేమో తుంగభద్ర నది.
బంద్ చేసినారు. వీళ్ళు ఇప్పుడు ఇస్తున్నాం అనుకో నాట్లు వేసి చేస్తారు, తర్వాత నీళ్ళు బంద్ అవుతాయి, ఎండిపోతాం అనుకో మళ్ళీ రైతులు తిట్టుకుంటారని చెప్పి ముందరే వాళ్ళు బంద్ చేసినారు.
మీరు ఇప్పుడు రూటర్ కొడుతున్నారా ప్రజెంట్? ఇక్కడ ఏమన్నా మందులు చల్లినారా వీళ్ళకి ఇంతకుముందు?
ప్రజెంట్ కొడుతున్నాం, మన డబ్బులు వేసినాం ప్రజెంట్గా వేసినాము, స్వర్ణపాలు వేసినాం, నెల అయింది వేసి.
సొన్నపల్లి ఎలా అయింది? అది ఏంటికి పని చేస్తుంది సొన్నపల్లి?
ఎర్ర తెగులు రాకుండా చెట్టుకి తెగులు రాకుండా చెట్టు ఎర్రగా అయ్యి రా చచ్చిపోతుంది, అది రాకుండా వేసినాం.
తెగులు రాకుండా చెట్టు నీట్గా రాని అది రాకుండా వేసినారు.
కింటన్నర వేసినాం, కింటన్నర స్వర్ణపాలు వేసినాము, గిట్టు మందు ఆరు అంచులు వేసినాం, ఇరవై ఇరవై ఎనిమిది వరకు ఫ్యాట్
తింటున్నారా? ఆరు సంచులు వేసినారు. మంచి పని చేస్తూ ఉంటారా?
మంచి పని చేస్తుంది. అన్ని అయ్యలే తెచ్చినాం,
ఎక్కడ తెచ్చినారు మందులు అవి? ఐజలే. ఎప్పటికి ఏమన్నా మందులు తీసుకురావాలా దీనికి స్ప్రే చేయాలన్నా
వేరే మందులు అన్న అయ్యలనే విలేజ్ మొత్తం ప్రజలే వేరేదాన్ని ఇష్టం లేదు మనకి.
ఐజల్నే. ఏమన్నా వాళ్ళకి తెలిసిన వాళ్ళది ఉందా షాపు, లేకుంటే
ఏడన్నా సరే క్యాష్ పెడితే ఏడన్నా తీసుకొస్తాం, మనకి ఏడ రూపాయలు తక్కువ ఉందా ఆడికి పోతాం.
మీరు ఇంకే ఓన్గానే తీసుకొచ్చుకుంటారు? ఆడ ఆడ పోయి తీసుకొచ్చుకుంటారు అంతే. మీరే తీసుకొస్తారా ఆయన ఏమన్నా తెచ్చి?
మేమే తీసుకొస్తాం.
మేమే
సౌకారికి ఒక ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు పలానా అంగడికి పోంటే పలానా రేట్ తక్కువ ఉందని కొంతనం ఉంటాడు, అలా లేదంటే ఇంకా ఆమె చెప్పిన కాడ తీసుకొస్తాం అంతే.
ఆడ పోయి తీసుకొచ్చుకుంటారు. కానీ చెప్తే మందులు తెచ్చి మీరు కొడతారు సొంతంగా.
అలా చెప్తే తీసుకొచ్చా.
ఇంకా
సొంత మామే కొట్టేది. ఇంకా నా జతకి మనుషులు వస్తారు, వాళ్ళతో తెప్పిస్తా.
స్ప్రేలు కానీ కలుపు కలుపులు కూడా తీపిస్తారు కదా దీంట్లో.
కలుపులు కూడా లేడు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు వస్తారు. ఈ పాదలకైతే మొగలతో చెక్కిస్తాం, మామూలుగా కలుపు తీయాలంటే ఆడవాళ్ళు తీస్తారు.
దీంట్లో అంటే ఓన్లీ మోసం తోట కూడా రెండో పై దీంట్లో మధ్యలో వేరే పంట కూడా వేసుకుంటారు.
బుడ్డలు వేస్తుంటే ఇంక చెట్లు పెద్దగా తీసేసినాం. నెక్స్ట్ మూడు మాటలు వేసినాం, ఇంకా చెట్లు ఇరిగిపోతామని చెప్పి వేస్తలేము. ఇంకా పంటకు వచ్చింది కదా, ఇంకా ఇప్పుడు వేస్తే ఇబ్బంది అవుతుంది.
అందువల్ల అవునవునులే
ఇంకా కాడు మందడం చెట్లు రా పూతరాలు పోతుంది అన్నట్టు ఏ లేదు, బంద్ చేసినాం.
పోతే అన్నట్టు వేయలేదేం పంట వేరేది. ఎన్ని సంవత్సరాలకు ఎన్ని నెలలకు వస్తుంది పంట ఇది? కాయ మాత్రం ఐదు సంవత్సరాలు కాయ వస్తుందా?
ఐదు ఐదు సంవత్సరాలకు వస్తుంది. చెట్టు వేసిన కానీ ఐదు ఏళ్ళకి పంట వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఇంకా ఆల్రెడీ కోసింది ఇప్పుడు, కానీ మేము దాని మందు వాడతలేం కాబట్టి వదిలేసినాం.
పూత ఎన్ని నెలలకు వస్తుంది? పూసిందా పూత?
ఇంకా నెక్స్ట్ ఇంక పంట వర్షం పడింది దానికి ఇడిచి పెడతాం, నెక్స్ట్కి వస్తుంది,
నెక్స్ట్కి వస్తుంది. ఐదు సంవత్సరాలకు వస్తుందా కాయ ఇది?
ఐదు సంవత్సరాలకు వస్తుంది. ఇది కానీ అంతే, మోస మామిడి కానీ అంతే, ఐదు సంవత్సరాలకి పెట్టిన కాడి నుంచి ఐదు సంవత్సరాలు మనం కాయ వస్తుంది.
మామిడి కూడా అంతే, ఐదు సంవత్సరాలకి కాయ వస్తుంది. కాయ వస్తుంది అప్పటికి.
మనం ఈ రోజు నాటుతాం అనుకో, ఈ రోజు ఈ రోజు లేక మన డేట్ లెక్క ఐదు సంవత్సరాలకు వచ్చేస్తుంది.
ఏమన్నా అంటే ఎట్లా అమ్ముతారన్నా? ఏమన్నా వేరే ఊరు వేరే దేశాలకు అమ్ముతారా?
ఇప్పుడు మామూలుగా అయితే వాళ్ళు వచ్చి వస్తారనుకో, వాళ్ళకి గుత్తకిస్తాం. ఇంకా లేదంటే మనం తీసుకుపోయి ఇంకా హైదరాబాద్ లేకుంటే ఇంకా బెంగళూరు అట్లా పోతాయి.
ఇక్కడ లోకల్ అమ్మరా?
లోకల్ అమ్మం అక్కడనే.
మొత్తం అక్కడనే
కొంచెం కొంచెం కాయలు కాదు కదా, పండిందంటే ఒక లోడ్ అవుతుంది. లోడ్ అయినా పల్లెటూరులో తీసుకోలేరు, అమ్మలేరు.
లోకల్ అమ్మలేరు.
ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ లేకుంటే బెంగళూరు అటు సైడ్ పోతాయి.
ఏమన్నా రేట్ ఎట్లా పోతాయని మన
ఇప్పటికేమో ఇంతకుముందు అయితే లేకు టన్నేజ్ వచ్చేసి ఇరవై వేలు పదివేలు ఉంది టన్ను వచ్చేసి.
టన్ను, ఒక టన్ను
అందుకే టోటల్ తీసేసినారు. ఇలా కూడా అప్పుడు ముప్పై ఎకరాలు ఉండే తోట అక్కడ అంత ఇప్పుడు అన్నదానం పంచుకున్నారు, అలా తక్కువైంది. అప్పుడు వేసినారు, అప్పుడు ఇరవై ఏళ్ళు వేసినారు, తీసేసినారు వాళ్ళు మోసంబి తీసేసి కాసి నెక్స్ట్ ఈడ వేసినారు, ఇప్పుడు ఇక్కడ వేసినారు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేసినారు. ఒక్కసారి ఏమైనా స్ప్రే కానీ మందు కొడితే ఎంత వస్తుందా దీనికి పెట్టుబడి?
పెట్టుబడి మందు వచ్చేసి ఐదు వేలు దాటుతుంది.
ఒక్కసారి ఒక్కసారి పెట్టి
అంత లేబర్ లెక్క వేసుకుంటే ఎక్కువ అవుతుంది.
పదివేలు అవుతుంది.
ఇప్పుడు దీని లెక్కనే వచ్చేసి ఇది నాలుగు ఎకరాలు ఎనిమిది గంటలు పడుతుంది, పదహారు గంటలు అవుతుంది.
ఎనిమిది గంటలు కొట్టాలా ఇప్పుడు రోటర్ ఇది? ఇప్పుడు రోటర్ ఇది డీజిల్ ఎంత అవుతుంది ఇది?
మళ్ళా ఇంకా డీజిల్ వచ్చేసి ఎకరకి ఐదు లీటర్లు, గంటకి ఐదు లీటర్లు అవుతుంది.
గంటకు ఐదు లీటర్లు. గంటకు ఐదు లీటర్లు అంటే ఎనిమిది గంటలకి బాగానే తాగుతుంది అయితే.
తాగుతుంది మళ్ళీ, తప్పదు కదా. ఇంక పొలం కావాలంటే తాగ తప్పుతుంది.
మీరే పైగా మీరేనా ఇప్పుడు పదిహేను నుంచి మీరే పనిచేస్తారు?
మేమే మేము మేమే పని చేస్తున్నాం, కొత్త వాళ్ళు ఎవరు లేదు.
కొత్త వాళ్ళు ఎవరు రాలేదు,
బండి దొరికైతే మనమే, మామూలు కూలోళ్ళు వచ్చిపోతుంటారు. ఈ బండి దొరకైతే మనం ఒకరే, వేరే డ్రైవర్ లేదు, ఎంతసేపు మనమే.
కూలోళ్ళు కొత్త కొత్త వాళ్ళు వస్తారు అంతే. సరే చూస్తాను ఫ్రెండ్స్, ఈయనైతే మళ్ళీ పదహైదు సంవత్సరాల నుంచి అయితే ఇక్కడైతే వర్క్ అయితే చేస్తున్నాడు ఈయన. మళ్ళీ చూస్తున్నా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.